ఇప్పుడు వీక్షణం ఎడిటర్ వేణుగోపాల్ అని మాట్లాడతారు.
కామ్రేడ్స్, మిత్రులారా, నిజానికి నిషేధం గురించి, నిషేధాన్ని ఎత్తివేయాలని ఇవాళ మొత్తంగా ఒక డిమాండ్ రావడము, ఆ డిమాండ్ ప్రభుత్వం ముందరికి తీసుకోవాలనే ఒక ప్రయత్నము, అందులో భాగంగా ఇవాళ అమరుల బంధుమిత్రుల సంఘం తన అంతర్జాతీయ శ్రామిక మహిళా దినం సందర్భంగా మహిళా అమరవీరుల స్మృతిలో ఏర్పాటు చేసిన ఈ సభ. నిషేధం గురించి ఆ విషయాల్లోకి పోకముందు మొదలు అసలు మహిళా అమరవీరుల గురించి 2-3 నిమిషాలు మాట్లాడి అసలు విషయంలో పోతాను. నిజానికి మహిళా దినోత్సవం గురించి పొద్దున్న నుంచి కాత్యాయని మేడం దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు ప్రస్తావిస్తూ ఉన్నారు. అంతర్జాతీయ సోషలిస్టు మహిళా సమావేశం 1910లో కోపెన్హాగన్లో క్లారా జెట్కిన్ ఇప్పటి నుంచి మార్చి 8ని మహిళా దినోత్సవంగా జరుపుకుందాం అని ప్రతిపాదించింది. అది ఒక సోషలిస్టు కాన్ఫరెన్స్ లో జరిగింది కాబట్టి, సోషలిస్ట్ ఉమెన్స్ కాన్ఫరెన్స్ లో జరిగింది కాబట్టి, అప్పటికే యూరోప్ అంతటా వ్యాపిస్తున్న మార్క్సిస్టు విప్లవోద్యమాల నేపథ్యంలో అది జరిగింది కాబట్టి అంతర్జాతీయ మహిళా దినోత్సవం కేవలం మహిళా దినోత్సవం మాత్రమే కాదు, శ్రామిక మహిళా దినోత్సవం మాత్రమే కాదు, పోరాట మహిళా దినోత్సవం. అందువల్ల అమరుల బంధుమిత్రుల సంఘం ఈ పోరాట మహిళా దినోత్సవాన్ని జరపడం చాలా అవసరము, చాలా సముచితము. మహిళా అమరవీరుల గురించి మాట్లాడుకునేటప్పుడు ఈ రెండు రాష్ట్రాల్లోనూ మహిళా పోరాట అమరవీరులు, శ్రీకాకుళం విప్లవోద్యమంలో అమరులైన పంచాది నిర్మల, అంకమ్మ, సరస్వతులతో మన మహిళా పోరాట అమరవీరుల సంప్రదాయం ప్రారంభమైంది. ఈ 54 సంవత్సరాలలో 69లో వాళ్ళ హత్యలు జరిగితే, ఎన్కౌంటర్, బూటకపు ఎన్కౌంటర్లు జరిగితే, అప్పటి నుంచి జరిగిన 54 సంవత్సరాలలో వందలాది మంది జ్ఞాత, అజ్ఞాత, పరిచిత, అపరిచిత మహిళా పోరాట అమరవీరులు ఉన్నారు. బహుశా ఇక్కడున్న కూర్చున్న వాళ్ళలో ప్రతి ఒక్కరికి తెలిసిన వాళ్ళు, విన్న వాళ్ళు, కలిసిన వాళ్ళు మహిళా పోరాట అమరవీరులు ఉన్నారు. మన ఇవాళ ఏ వరంగల్లో మనం మాట్లాడుకుంటున్నామో ఆ వరంగల్లో విప్లవోద్యమంలో తొలి మహిళా అమరవీరురాలు, వరంగల్ జిల్లాకు సంబంధించి కాదు, కృష్ణా జిల్లాలో పుట్టి ఆంధ్ర విశ్వవిద్యాలయంలో ఆంథ్రపాలజీ ఎంఏ చదువుకొని ఉన్నత విద్యావంతురాలై పోరాటంలో విప్లవోద్యమంలో పాల్గొనడానికి వరంగల్ వచ్చి మహబూబాబాద్ లో బూటకపు ఎన్కౌంటర్ లో చనిపోయిన బొమ్మారెడ్డి స్నేహలత వరంగల్ జిల్లా తొలి మహిళా పోరాట అమరవీరులు. ఆ తర్వాత ఇక్కడ కూర్చున్న వాళ్ళలో చాలా మందికి సన్నిహితురాలు, బహుశా ఈ వీధుల మీద తిరిగిన వరంగల్లో ఒక నర్సింగ్ హోమ్ లో నర్సుగా పనిచేసి ఆ తర్వాత విప్లవోద్యమ నాయకుడు కామ్రేడ్ పులి అంజన్నకు సహచరిగా ఆయనతో పాటు విప్లవోద్యమంలో పాల్గొని బెంగళూరులో అరెస్ట్ అయి హత్య చేయబడి మళ్ళీ ఇదే వరంగల్ జిల్లాకు పీసర దగ్గరికి తీసుకొచ్చి శవాలు పడేసి, అప్పటికి అమరుల బంధుమిత్రుల సంఘం లేదు. భాగ్యకు అంజన్నకు వందలాది మంది, వేలాది మంది అభిమానులము, స్నేహితులము ఉన్నాము. కానీ మృతదేహాలు తెచ్చుకునే అవకాశం లేదు. పోలీసులే ఆ మృతదేహాలను దహనం చేశారు. భాగ్యం ఈ సందర్భంలో స్మరించుకోవాల్సి ఉంది. అక్కడి నుంచి శృతి, సృజన, సారక్క, ముందే చెప్పినట్టు వందలాది మంది ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ మహిళా పోరాట అమర వీరులు, యోధులు ఉన్నారు. వాళ్ళ స్మరణలో వాళ్ళందరూ ఏ ఆశయం కోసం, ఏ ఆశయ మార్గంలో ప్రాణాలు అర్పించారో ఆ ఆశయ మార్గం మీద ఇవాళ నిషేధం. కనుక వాళ్ళ మీద మన గౌరవం, ప్రేమ, వాళ్ళ స్ఫూర్తి, వాళ్ళ ఆశయ మార్గం మీద నిషేధం ఎందుకున్నది అని అడగవలసి ఉన్నది. వాళ్ళ నిజంగా మనం ప్రేమిస్తూ ఉన్నట్టయితే, గౌరవిస్తూ ఉన్నట్టయితే, వాళ్ళు ఒక న్యాయమైన ఆశయం కోసం తమ ప్రాణాలు బలిపెట్టారు అని స్మరించుకుంటూ ఉన్నట్టయితే ఇవాళ సరిగ్గా ఆ స్మరణ కోసమే ఉన్నాం. వాళ్ళ ఆశయ మార్గం మీద ఎందుకు నిషేధం ఉన్నది? నిషేధం ఉండవలసినంత, నిషేధించవలసినంత దుర్మార్గమైన పని, తప్పుడు పని వాళ్ళు ఏం చేశారు? పాలక వర్గాలు వాళ్ళ ఆశయాన్ని ఎందుకు నిషేధించాయి? ఒక్కసారి నిషేధం చరిత్ర, ముందే చెప్పినట్టు ఎక్కువ సమయం లేదు, వివరంగా మాట్లాడే అవకాశం లేదు. స్థూలంగానైనా నిషేధ చరిత్ర కొంత తెలుసుకోవాల్సి ఉన్నది. 1992 మే వరకు ఈ ఆశయ మార్గం మీద నిషేధం లేదు. బహిరంగంగా అటు విప్లవోద్యమ నిర్మాణమైనా లేదా ఆ విప్లవోద్యమ నిర్మాణానికి సంబంధించిన ఆలోచనలను ప్రచారం చేసే అనేక ప్రజా సంఘాలైనా బహిరంగ ప్రజా జీవితంలో ఉండే, బహిరంగంగా పనిచేస్తూ ఉండేవి. 1992 మే 21న అప్పటి ముఖ్యమంత్రి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి హఠాత్తుగా విశాఖపట్నంలో ఒక బహిరంగ సభలో, అది రాజీవ్ గాంధీ మొదటి వర్ధంతి సభ, ఆ సభలో రాజీవ్ గాంధీని తీవ్రవాదులు చంపేశారు కాబట్టి ఆంధ్రప్రదేశ్లో తీవ్రవాదాన్ని అణిచివేయడానికి విప్లవ పార్టీ మీద, 6 ప్రజా సంఘాల మీద నిషేధం విధిస్తున్నాను అని ప్రకటించాడు 1992. అప్పటి నుంచి ఇప్పటి వరకు 32 సంవత్సరాలుగా ఆ నిషేధం కొనసాగుతూనే ఉన్నది. మధ్యలో ఒకసారి 6 నెలలు, మరొకసారి 8 నెలలు ఆ నిషేధం తొలగించబడి ఉండవచ్చు, కానీ నిషేధం కొనసాగుతుంది. బహుశా ప్రపంచ చరిత్రలో ఇంత సుదీర్ఘకాలం నిషేధానికి గురైన మరొక ఉద్యమం లేదు, మరొక విప్లవ నిర్మాణం లేదు. చాలా చోట్ల నిషేధాలు వచ్చాయి, కానీ ఆ నిషేధాల వల్ల ఆ ఉద్యమాలే అంతరించిపోయాయి. ఉదాహరణకు తొలి స్వాతంత్ర్య పోరాట యోధ సంస్థలు అనుశీలన్, జుగాంతర్ వాటిని నిషేధించారు. నిషేధం విధించిన ఏడాది రెండేళ్లలోనే అనుశీలన్, జుగాంతర్ కనబడకుండా పోయాయి. గదర్ పార్టీని నిషేధించారు. 2-3 సంవత్సరాల్లోనే గదర్ పార్టీ యోధులందరూ అయితే జైళ్లలో ఉన్నారు లేదా బయట ఉన్న వాళ్ళు లొంగిపోయారు, ఉద్యమం లేకుండా పోయింది. కమ్యూనిస్ట్ పార్టీ మీద నిషేధం విధించారు 36లో. ఒక 4 సంవత్సరాల తర్వాత నిషేధం ఎత్తేశారు. ఎమర్జెన్సీలో అనేక సంఘాల మీద నిషేధం విధించారు, ఎమర్జెన్సీ అయిపోగానే ఎత్తివేశారు. అంటే అయితే నిషేధం కొద్ది రోజుల్లోనైనా పోయింది, లేదా నిషేధం విధించబడిన సంస్థలు వాటి కవిగా లుప్తమైన అయిపోయాయి. ఒక్క భారత విప్లవోద్యమ చరిత్రలో మాత్రమే, తెలుగు రాష్ట్ర విప్లవోద్యమ చరిత్రలో మాత్రమే 32 సంవత్సరాలుగా నిషేధము కొనసాగుతున్నది, ఉద్యమము కొనసాగుతుంది. బహుశా ఇది ప్రపంచ చరిత్రలోనే ఒక అద్భుతమైన గుణాత్మకమైన పరిణామం అనుకుంటాను. ఈ నిషేధం అనేక సార్లు మధ్యలో 1994, 95లో 6 నెలల పాటు నిషేధం, ఏడాది ఏడాదికి పొడిగించాలి, పొడిగించకుండా ఎన్టీ రామారావు ప్రభుత్వం ఆపేసింది. 2004లో మళ్ళీ చర్చలకు వచ్చిన సందర్భంలో కాల్పుల విరమణ ఒప్పందం మీద సంతకం చేయాలి అని అన్నప్పుడు చర్చలకు బయటికి ఎట్లా వస్తారు నిషేధం ఉంటే అన్నప్పుడు నిషేధాన్ని ఎత్తివేశారు. 8 నెలల పాటు నిషేధం లేకుండా కొనసాగింది. కానీ ఈ 32 సంవత్సరాలలో ఒక ఏడాది ఏడాదిన్నర మినహాయిస్తే మిగిలిన సమయం అంతా నిషేధం కొనసాగుతూ ఉన్నది. ఈ నిషేధం మనందరం బయట సమాజంలో చాలా మామూలుగా యథావిధిగా మన పనులు చేసుకుంటున్న వాళ్ళం, ఎందుకు ఈ నిషేధం కొనసాగుతున్నది అని ఆలోచిస్తూ ఉన్నామా? ఎందుకు ఈ నిషేధం కొనసాగాలి అని ఆలోచిస్తూ ఉన్నామా? 2 చట్టాల వల్ల ఈ నిషేధం కొనసాగుతూ ఉన్నది. మొట్టమొదటిది 1992లో నిషేధం విధించినప్పుడు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సెక్యూరిటీ యాక్ట్ 1992 అని ఒక చట్టం తెచ్చారు. ఆ చట్టం యథావిధిగా కొనసాగుతూ ఉన్నది. 2014లో ఆ చట్టాన్ని తెలంగాణ ప్రభుత్వం యథాతథంగా ఆమోదించి Telangana state public security act అని మార్చుకున్నది. ఆ చట్టంలో ఏదైనా ఒక సంస్థను నిషేధించవచ్చు, నిషిద్ధ సంస్థకు సహకరించారనే పేరుతో వాళ్ళకు అన్నం పెట్టారు, వాళ్ళకు ఉత్తరాలు పంపించారు, వాళ్ళకు ఉత్తరాలు రాశారు, వాళ్ళ ఉత్తరాలు బట్వాడా చేశారు, వాళ్లకు డబ్బుల సహాయం చేశారు, వాళ్లకు వాహనాలు సమకూర్చారు. అనేక అంశాలు ఉన్నాయి దాంట్లో, అనేక నిబంధనలు ఉన్నాయి. ఆ కారణాల మీద ప్రజల మీద దాడి చేయొచ్చు. సాధారణ పౌర జీవితంలో ఉన్న వాళ్ళ మీద ఏదో ఒక పబ్లిక్ సెక్యూరిటీ యాక్ట్ సెక్షన్ ను పెట్టి వాళ్ళ నిర్బంధాల పాలు చేయొచ్చు. గత 32 సంవత్సరాలలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోను తెలంగాణలోను వందలాది మంది, వేలాది మంది పబ్లిక్ సెక్యూరిటీ యాక్ట్ కేసుల కింద జైళ్లలో ఉన్నారు, నిర్బంధాలు అనుభవించారు. మరొక చట్టం అన్లాఫుల్ యాక్టివిటీస్ ప్రివెన్షన్ యాక్ట్. ఇది 1967 నాటి చట్టం, నక్సల్బరీ కోసం వచ్చిన చట్టం. కానీ సాధారణంగా దాన్ని ఎవరు వాడలేదు. 2008లో బొంబాయిలో తాజ్ మహల్ మీద టెర్రరిస్టుల దాడి జరిగిన తర్వాత చిదంబరం గారు హఠాత్తుగా అన్లాఫుల్ యాక్టివిటీస్ ప్రివెన్షన్ యాక్ట్ కు సవరణలు చేసి సంస్థలను నిషేధించవచ్చు అన్నారు. దాని కింద అప్పటికే భారత కమ్యూనిస్ట్ పార్టీ మావోయిస్ట్ ఏర్పడింది. భారత కమ్యూనిస్ట్ పార్టీ మావోయిస్ట్ మాత్రమే యుఏపిఏ కింద నిషేధం. దానితో పాటు భారత కమ్యూనిస్ట్ పార్టీ మావోయిస్ట్ దాని అనుబంధ సంఘాలని అన్నారు. అనుబంధ సంఘం అంటే ఏమిటి అని సుప్రీంకోర్టు అనేక సార్లు ప్రశ్నలు వేసింది. ఇవాటి వరకు జవాబు లేదు. పోలీసులు దేన్నైనా అనుబంధ సంఘం అనదలుచుకుంటే అది అనుబంధ సంఘం అయిపోతుంది. అంటే ఇవాళ తెలంగాణలో ఒక పబ్లిక్ సెక్యూరిటీ యాక్ట్ కింద, ఒక యుఏపిఏ కింద రెండు నిషేధాలు జమిలిగా కొనసాగుతున్నాయి. పబ్లిక్ సెక్యూరిటీ యాక్ట్ ను ఎత్తివేయడం రాష్ట్ర ప్రభుత్వం చేతిలో పని. యుఏపిఏ బహుశా కేంద్ర చట్టం కాబట్టి వాళ్ళు ఎత్తివేయలేకపోవచ్చు, కానీ పబ్లిక్ సెక్యూరిటీ యాక్ట్ ను ఎత్తివేయండి అని డిసెంబర్ 3న ఎన్నికలు జరిగిన నాటి నుంచి డిసెంబర్ 7న ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ప్రజాస్వామ్య పునరుద్ధరణ చేస్తాను అని చెప్తున్న నాటి నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాము, రాస్తూ ఉన్నాము, మాట్లాడుతున్నాము. ఇంతవరకు అది సాగలేదు. ఎందువల్ల నిషేధం వద్దంటున్నాము? నిషేధం అనేది ప్రజాస్వామ్యానికి వ్యతిరేకం. నువ్వు ప్రజాస్వామ్య పునరుద్ధరణ అనదలుచుకుంటే ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికి వాళ్ళ భావాలు స్వేచ్ఛగా ప్రచారం చేసుకునే హక్కు ఉండాలి, వాళ్ళ రాజకీయ విశ్వాసాలు కలిగి ఉండే హక్కు ఉండాలి. ఆ రాజకీయ విశ్వాసాలకు అనుగుణంగా తమకు నచ్చిన, తమకు తోచిన, తమకు తెలిసిన ఆచరణ చేసే హక్కు ఉండాలి. ఇది ఒక సహజమైన మానవ హక్కు. ఇదేదో ప్రభుత్వాలు ఇస్తే వచ్చింది కాదు, ఇదేదో రాజ్యాంగంలో హామీ ఇచ్చినందువల్ల వచ్చింది కాదు. నైసర్గికంగా మనిషి అయి పుట్టినందుకు ఆలోచించడం వచ్చింది, చూడడం వచ్చింది, చేయడం వచ్చింది. అవి ఒక నైసర్గిక స్వభావాలు. వాటిని హక్కులుగా గుర్తించారు, రాజ్యాంగంలో రాశారు, చట్టాలలో రాశారు, అవి పాటించవలసి ఉంది. అయినా సరే మరొక వైపు నుంచి కూడా ఆలోచిద్దాం దీన్ని. అసలు నిషేధం సాధ్యమా? ఈ ఊరి కవే, విప్లవ రచయితల సంఘం కవి ఎన్కే ఎప్పుడో 71లో పుస్తకాలను నిషేధించినప్పుడు సత్యాన్ని చాటే పుస్తకాన్ని నిషేధించగలవు కానీ సాక్ష్యంగా బతికే ప్రపంచాన్ని ఏం చేస్తావు? సత్యాన్ని చాటే పుస్తకాన్ని, సత్యాన్ని చాటే పార్టీని, సత్యాన్ని చాటే ప్రజా సంఘాన్ని నిషేధిస్తావు కావచ్చు. సాక్ష్యంగా బతికే ప్రపంచం ఉన్నది కదా, ఈ సాక్ష్యంగా బతికే ప్రపంచాన్ని నిషేధించగలవా? సాక్ష్యంగా బతికే ప్రపంచంలో ఆకలి ఉంది, సాక్ష్యంగా బతికే ప్రపంచంలో రోగం ఉంది, సాక్ష్యంగా బతికే ప్రపంచంలో దుఃఖం ఉంది. ఈ రోగాన్ని, ఈ ఆకలిని, ఈ దుఃఖాన్ని పోగొట్టడానికి ఒక పోరాటం కావాలి అనుకుంటాను. దాన్ని నిషేధించగలవా? ఆకలిని నిషేధించలేవు, రోగాన్ని నిషేధించలేవు, దుఃఖాన్ని నిషేధించలేవు, ఇది పోగొట్టడానికి చేసే ప్రయత్నాన్ని కూడా నిషేధించలేవు. కనుక నిషేధం అనేది కేవలం నీకు నిర్బంధానికి, వేధింపుకు, జైలు పాలు చేయడానికి లేదా హత్య చేయడానికి పనికి వస్తుంది కానీ భావాలను చెరిపేయలేవు, పోరాటాన్ని చెరిపేయలేవు, ఆకలిని చెరిపేయలేవు. కనుక ఒక సహజమైన తత్వంగానే, సహజమైన మానవ సహజాతంగానే పోరాటం ఉంటుంది. ఈ పోరాటాన్ని నిషేధించాలని అనుకోవడం ఒక కడలి తరగలను ఆపగలవా బడవా ఓ కాన్యూట్ అని శ్రీశ్రీ ఎప్పుడో రాశాడు. కాన్యూట్ అని ఒక రోమన్ చక్రవర్తి వచ్చి సముద్ర తీరం ముందర కుర్చీ వేసుకొని కూర్చొని వీటిని ఆపేస్తాను అన్నాడు. అట్లా చాలా మంది చేశారు మన తెలుగు రాష్ట్రాల పాలకులు, చిట్ట చివరికి చంద్రశేఖరరావు దాకా. సముద్ర తరగలను, కడలి తరగలను ఆపగలరా? కనుక నిషేధం చెల్లదు, నిషేధం సాగదు అని ఒకవైపు చెప్తూనే, కానీ నువ్వు ప్రజాస్వామ్యం అని అంటున్నావు కదా, నువ్వు ప్రజాస్వామ్య పునరుద్ధరణ అంటున్నావు కదా, కనుక నీ మాటకు కట్టుబడి ఉండాలంటే నీ స్టాచ్యూట్ బుక్ లోంచి, నీ చట్టాల పుస్తకంలో నుంచి నిషేధాన్ని ఎత్తివేయాలి. మా కోసం కాదు, మా కోసం నిషేధాన్ని మేము ధిక్కరించాం, నిషేధాన్ని ధిక్కరిస్తాం, ప్రజలు నిషేధాన్ని ధిక్కరిస్తారు, ధిక్కరిస్తున్నారు. 32 సంవత్సరాలుగా ఉద్యమం నిషేధం వల్ల ఆగిపోలేదు, ఆగిపోదు. మా వైపు నుంచి మాట్లాడడం కాదు, నీ వైపు నుంచి నువ్వు చెప్తున్న రాజ్యాంగం, నువ్వు చెప్తున్న రాజ్యాంగ స్ఫూర్తి, నువ్వు చెప్తున్న చట్టబద్ధ పాలన, నువ్వు చెప్తున్న ప్రజాస్వామ్యం ఈ నిషేధాన్ని అంగీకరించవు. అందువల్ల నిషేధాన్ని ఎత్తివేయి. నువ్వు ప్రజాస్వామ్య పునరుద్ధరణ అని అంటున్నావు కాబట్టి ఇది మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉన్నాము. ఇది నిషేధానికి గురించి కాసేపు పక్కన పెడదాం. ఉద్యమం మీద అసలు ఉద్యమం ఏమిటని ఇంత చర్చ? 1995లో 30 సంవత్సరాల కింద ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ముందరికి ఈ ప్రశ్న వచ్చింది. అప్పటికి జైల్లో ఉన్న అప్పారావు, బాలకృష్ణ, సుధాకర్ రెడ్డి ముగ్గురు పీపుల్స్ వార్ నాయకులు కోర్టు ముందరికి వచ్చారు. టాడా పెట్టారు మా మీద. ఈ టాడా ఏమిటి? ఈ టాడా అసలు మా మీద ఎట్లా పెడుతూ ఉన్నారు? సరిగ్గా నిషేధానికి సంబంధించిన విషయం, ఈ టాడాలో కూడా నిషేధం ఉన్నది కనుక ఈ విషయాలు చర్చించవలసి ఉన్నది. జస్టిస్ ఎంఎన్ రావు గారు దాని మీద ఒక తీర్పు ఇచ్చారు. ప్రభుత్వమేమో, పోలీసులేమో, ప్రాసిక్యూషన్ ఏమో వీళ్ళు సమస్య అంటున్నది, వీళ్ళు ప్రాబ్లం అంటూ ఉన్నది, కానీ వాళ్ళు సొల్యూషన్ అని నమ్మే ప్రజానీకం ఉన్నారు. ఈ దేశ సమస్యలకు వాళ్లే పరిష్కారం అని నమ్ముతున్న వేలాది లక్షలాది కోట్లాది ప్రజానీకం ఉన్నారు. వాళ్లకు ప్రతినిధులుగా వీళ్ళున్నారు. వీళ్ళే అసలు సమస్య, వీళ్ళే ప్రాబ్లం అని పోలీసులు అంటున్నారు. నేను ఒక న్యాయమూర్తిగా ఇది ప్రాబ్లమో సొల్యూషనో నేను చెప్పడం లేదు. ప్రాబ్లమో సొల్యూషనో తేల్చడానికి చర్చలు జరపాలి, కాబట్టి చర్చలు జరపండి అన్నాడు. అందువల్ల కన్సర్న్ కమిటీ ఆఫ్ సిటిజన్స్ ఏర్పడింది, సిసిసి ఏర్పడింది, చర్చల ప్రయత్నం జరిగింది. ఆ చర్చలోకి నేను పోదలుచుకోలేదు. ఇవాళ మరొక వైపు, ఇది 1995 సంగతి నేను చెప్పేది, 2024 వచ్చే నాటికి ప్రాబ్లమ్స్ ఇంకా పెరిగాయి. హిందుత్వ సృష్టించిన సమస్యలు, గతంలో నుంచే కొనసాగుతూ ఉన్న కుల వివక్ష పెంచి పోషించిన సమస్యలు, కార్పొరేటైజేషన్ వల్ల వచ్చిన సమస్యలు, సైనికీకరణ వల్ల వచ్చిన సమస్యలు, ప్రపంచీకరణ వల్ల వచ్చిన సమస్యలు. ఇవాళ మానవ జీవితం 95లో ఉన్నదానికన్నా ఇంకా దుర్భరంగా ఉన్నది, ఇంకా ప్రాబ్లంగా ఉన్నది. ఈ ప్రాబ్లంకు సొల్యూషన్ వెతుకుదామా లేదా? ఈ ప్రాబ్లంకు ఒక సొల్యూషన్ ఉన్నది అని ఈ దేశ ప్రజానీకం 50 సంవత్సరాల కిందనే కనిపెట్టారు, ఆ మార్గంలో సాగుతున్నారు. ఆ సొల్యూషన్ ను అంగీకరిద్దామా లేదా? ఆ సొల్యూషన్ ను మనం అంగీకరిస్తే అసలు ఏ సొల్యూషన్ అయినా సరే, ఏ పరిష్కారమైనా సరే, ఏ ప్రత్యామ్నాయమైనా సరే కనిపెట్టే హక్కు ప్రజలకున్నది, సార్వభౌమాధికారం ప్రజలకున్నది. కనుక ఏ పరిష్కారాన్ని, ఏ ప్రత్యామ్నాయాన్ని మూసిపెట్టడం, నిషేధించడం తగదు. ఒక ఆధునిక ప్రజాస్వామిక నాగరికత సూత్రం అది. ఒక సమస్య వచ్చినప్పుడు ఎన్ని పరిష్కారాలు వీలైతే అన్ని పరిష్కారాలు వెతకాలి. ఏ పరిష్కారాన్ని మూసిపెట్టకూడదు, నిషేధించకూడదు. అది కనీసమైన వివేకం. ఆ వివేకం తెచ్చుకోవలసిన ఒక చారిత్రక సందర్భంలో ఇవాళ పాలకులు ఉన్నారు. వాళ్ళు తెచ్చుకోకపోతే ప్రపంచ చరిత్ర అనేక పాఠాలు నేర్పింది. ఆ చరిత్ర అనేక మందిని చెత్తబుట్టలోకి విసిరేసింది, వీళ్ళను కూడా విసిరేస్తుంది. కానీ పరిష్కారం నిలబడే ఉంటుంది.